రక్షణ పరిశోధన రంగంలో భారతదేశం స్వావలంబన సాధించి ప్రపంచానికి స్ఫూర్తిగా నిలుస్తోందని రక్షణ శాఖ సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి తెలిపారు. ఇదే స్ఫూర్తితో భారత రక్షణ రంగాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడం తమ లక్ష్యమని ధీమా వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో మాజీ మంత్రి మండలి వెంకట కృష్ణారావు తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలకు హాజరైన సతీష్ రెడ్డిని మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారంతో సత్కరించారు. రక్షణ రంగ ఎగుమతుల్లో దేశం త్వరలో యాభై వేల కోట్ల రూపాయల నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలకు చేరే అవకాశం ఉందని సతీష్ రెడ్డి వెల్లడించారు. రక్షణ రంగంలో దేశానికి అత్యున్నత సేవలు అందించిన సతీష్ రెడ్డికి పురస్కారం అందించడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ చెప్పారు. దేశ ప్రతిష్టలు ఇనుమడించే స్థాయిలో సతీష్ రెడ్డి కృషి చేస్తున్నారని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దుర్గాప్రసాదరావు కొనియాడారు.
సినిమాల్లో కథానాయకులు ఉంటారు, ఒక్కడే మొత్తం అన్నీ చేసేస్తాడు, ఇంకెవ్వరు ఏం అవసరం లేదు. అన్ని విషయాలు యాభై మందిని కొట్టేస్తాడు, లేకపోతే ఇంకొకటి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా అన్నీ ఈయనే చేస్తాడు. అన్నీ చేసేటువంటి వాడు కథానాయకుడు. అట్లాంటి నిజ జీవితంలో కష్టం. నేను కానీ లేకుంటే అబ్దుల్ కలాం గారు కానీ ఇంకొకరు కానీ విజయాలు సాధించామంటే కొన్ని వందల మంది శాస్త్రవేత్తలు రాత్రింబగళ్ళు కష్టపడి అందరం కలిసి పనిచేస్తే విజయాలు సాధిస్తాం. ఒక్కరుగా సాధించడం అనేటువంటిది ఎప్పుడూ అయ్యేటువంటి విషయం కాదు. అది సినిమాల్లో కథానాయకులు మాత్రమే చేయగలరు.
మన జాతి గర్వించదగ్గ ఒక మహోన్నత వ్యక్తిగా రూపొంది ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా తెలుగు జాతి తల ఎత్తుకుని తిరిగేలాగా చేసిన సతీష్ రెడ్డి గారికి ఈరోజు మనం పురస్కారం అందించుకోవటం, వారు అంగీకరించి రావటం నిజంగా మనందరికి కూడా గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఒక రాజకీయ నాయకుడు మానవతామూర్తి అయితే ప్రజల హృదయాల్లో కలకాలం నిలుస్తారనే దానికి నిలువెత్తు నిదర్శనం శ్రీ మండలి వారు కృష్ణారావు గారు. ఒక నాయకుడండి వక్త కావచ్చు, కాలం గడిచే కొద్దీ ఉపన్యాసాలు మరుగున పడవచ్చు, కానీ వారు చేసిన మంచి పనులు మాత్రం చిరకాలం నిలిచిపోతాయి. అలా మంచి పనులు చేసిన వ్యక్తులు మాత్రమే ఎంతమంది అభిమానులను కూడగొట్టుకుంటారు ఇప్పుడు కూడానండి. ఆయన చనిపోయి ఇంచుమించు దగ్గర దగ్గర మూడు దశాబ్దాలు కావస్తుంది. అయినా సరే ఆయన ముద్ర ఈ అవనిగడ్డలో మాత్రం ప్రతి అడుక్కి కనిపిస్తుందండి.
భారతదేశం తాలూకా కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేసేటట్టుగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంత కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. అది విదేశాల్లో ఎప్పుడో గుర్తించారు. కానీ మన దేశంలో అందులోని తెలుగువారు తెలుగువారిని గుర్తించడం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందన్నమాట.
ఈరోజు సతీష్ రెడ్డి గారికి ఒక తెలుగువారిగా, తెలుగువాడిగా, తెలుగువాడిగా ఆయన గుర్తించడం చాలా సంతోషం.